ఒక్క సినిమా చాలు మొత్తం లెక్కలు మారిపోవడానికి, లెక్కలన్నిటినీ తిరగరాయడానికి. మా డార్లింగ్ సినిమాను సంక్రాంతికి చూసుకోవాలని ఉందన్న రెబల్ ఫ్యాన్స్ మాట ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతి క్యాల్కులేషన్స్ ని తలకిందులు చేస్తుంది. వచ్చే సంక్రాంతికి బరిలోకి దిగే సినిమాలను షఫుల్ చేసి చూసుకుంటున్నారు ఫ్యాన్స్.
వచ్చే ఏడాది సంక్రాంతి అనగానే మనకు గుర్తుకొచ్చే first cinema mega Anil project. అనుకున్న టైం కన్నా ముందే షెడ్యూల్స్ ర్యాపప్ చేసుకుంటూ ముందుకు సాగుతోంది ఈ ప్రాజెక్ట్. సో ఈ సంక్రాంతికి ఎంటర్టైన్మెంట్ డబుల్ అని ఫిక్స్ అయిపోయారు ఆడియన్స్. ఉన్నట్టుండి the Raja Saab కూడా వచ్చే సంక్రాంతికి, అందులోన జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుందనే వార్తలు ఊపందుకున్నాయి. ప్రభాస్, మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ నటిస్తున్న the Raja Saab మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా మెండుగానే ఉన్నాయి. ఇక మన దగ్గర రవితేజ, కిషోర్ తిరుమల సినిమా కూడా సంక్రాంతి పోటీలోకే వస్తోందన్నది టాక్. నవీన్ పొలిశెట్టి నటిస్తోన్న అనగనగా ఒకరాజు ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుంది. సో ప్రతి సంక్రాంతికి మన దగ్గర ఓ సరదా సినిమాని బరిలోకి దించే ఆనవాయితీ కనిపిస్తోంది కాబట్టి ఈసారి నవీన్ సినిమా ఆ గ్యాప్ని క్యాష్ చేసుకుంటుందన్నది టాక్. మిస్ శెట్టి, మిస్టర్ పొలిశెట్టి తర్వాత నవీన్ నుంచి వచ్చే సినిమా ఇదే అవుతుంది. కోలీవుడ్ నుంచి కూడా గట్టి పోటీ కనిపిస్తోంది. విజయ్ కెరీర్లో ఆఖరి చిత్రంగా ప్రచారంలో ఉన్న జననాయగన్ పొంగల్ సీజన్ని టార్గెట్ చేసింది. జనవరి తొమ్మిదిన వచ్చేస్తున్నామని అధికారికంగా అనౌన్స్ చేశారు మేకర్స్. అటు శివకార్తికేయన్ నటిస్తున్న పరాశక్తి కూడా సేమ్ టైంకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.